గుప్పెడంతే ఉంటుంది, కానీ శరీరం మొత్తానికి ఆయువు పట్టు గుండె. ప్రస్తుతం పెరుగుతున్న ప్రపంచంలో మనిషి జేబు నింపుకునే యుద్ధంలో ఆరోగ్యాన్ని అటకెక్కిస్తున్నాడు. ఆ జేబు వెనుక గుండె ఉందని, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని మర్చిపోయాడు. ఒకప్పుడు కేవలం పెద్దవారిలో మాత్రమే కనిపించే గుండె జబ్బులు ఇప్పుడు యుక్త వయసు వారిలో కూడా దర్శనమిస్తున్నాయి. కారణాలు ఏమున్నా ఇప్పుడు heart attack ఎక్కువైపోయాయి. కొంతమందిలో heart attack అనేవి గుర్తించడానికి పూర్తి అవగాహన లేకపోవడం వల్ల మొదటిసారి వచ్చినప్పుడే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఈ క్రమంలో heart attack వచ్చే ముందు ఎలాంటి అనారోగ్య లక్షణాలు కనిపిస్తాయో తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉంది. దీనిపై అవగాహన కలిగి ఉండడం వలన ఎంతో విలువైన మన ప్రాణాలను కాపాడుకునే వీలుంటుంది. హార్ట్ అటాక్కు నెల రోజులు ముందు కనిపించే లక్షణాలు ఇవే, తెలుసుకుంటే ప్రాణాలు కాపాడుకోవచ్చు. జలుబు, ఫ్లూ జ్వరం తరచుగా వస్తున్నా, అవి ఒక పట్టాన తగ్గకున్నా అనుమానించాల్సిందే. ఎందుకంటే అవి heart attack వస్తుందనడానికి సూచికలుగా నిలుస్తాయి. దీంతో పాటు దగ్గు కూడా ఎక్కువగా వస్తున్నా దాన్ని హార్ట్ అటాక్కు చిహ్నంగా అనుమానించాలి. హార్ట్ అటాక్కు సంబంధించిన లక్షణాల్లో మరొకటి శ్వాస ఆడకపోవటం. గాలి పీల్చుకోవడంలో తరచుగా ఇబ్బందులు వస్తుంటే దాన్ని heart attack లక్షణాలుగా అనుమానించాలి. ఛాతిలో అసౌకర్యంగా ఉంటున్నా, ఏదో బరువుగా ఛాతిపై పెట్టినట్టు అనిపిస్తున్నా అది హార్ట్ అటాక్కు సూచనే అవుతుంది. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఆలోచించకుండా వైద్యుని సంప్రదించి తక్షణమే తగిన చికిత్స చేయించుకోవాలి. మత్తు మత్తుగా నిద్ర వచ్చినట్టు ఉంటున్నా, చెమటలు ఎక్కువగా పోస్తున్నా అనుమానించాల్సిందే. అవి కూడా heart attack లక్షణాలు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. విపరీతంగా అలసిపోవడం, ఒళ్ళంతా నొప్పులుగా ఉండడం వంటి లక్షణాలు తరచుగా కనిపిస్తుంటే వాటిని అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే అవి కూడా heart attack వస్తుందనడానికి సూచీలుగా నిలుస్తాయి. ఎల్లప్పుడూ వికారంగా తిప్పినట్టు ఉన్నా, తిన్న ఆహారం జీర్ణం కాకపోయినా, కడుపు నొప్పి వస్తున్నా వాటిని కూడా heart attack వచ్చే ముందు కనిపించే లక్షణాలుగా భావించాలి. చాలామంది గుండె నొప్పి ప్రారంభ లక్షణాలను అసిడిటీతో వచ్చే ఛాతీ నొప్పితో పోల్చుకుంటుంటారు. అలా చేయడం మంచిది కాదు. ఏ అసౌకర్యం కల్పించినా వెంటనే వైద్యుని సంప్రదించాలి. కంటి చివరలో కురుపులు వంటివి వస్తుంటే వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే అవి heart attack లక్షణాలు అయి ఉండవచ్చు. కాళ్ల పాదాలు మంటలుగా అనిపిస్తే అవి హార్ట్ అటాక్కు సూచనలుగా భావించాలి. శరీరం పైభాగం నుంచి ఎడమ చేతి కింద భాగం దాకా నొప్పి వస్తుంటే అది heart attack లక్షణంగా అనుమానించాలి. అంతేకాదు, ఒక్కోసారి దవడలో, గొంతులో కూడా నొప్పి అనిపించవచ్చు.
గుండె సంబంధిత సమస్యలు ఉంటే గుండె కొట్టుకోవడం కూడా ఎప్పటిలాగా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు హార్ట్ బీట్ను గమనిస్తూ ఉండాలి. ఏదైనా సమస్య అనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించాలి. నిర్లక్ష్యం చేసే ప్రతిసారి మరణానికి ఒక అడుగు దగ్గరవుతున్నట్టే. జాగ్రత్త వహించండి, జీవితం ఒక్కటే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.